అద్దాల మేడలతో వెలుగులు చెందే అతి ప్రాచీన నగరం మన hyderabad భాగ్యనగరం. ప్రపంచంలో తనకంటూ ఓ మార్కును సంపాదించుకున్న విశ్వనగరమే మన hyderabad. ఎప్పుడూ కలకలలాడుతూ కనువిందు చేసే సరికొత్త సుందరవనం మన భాగ్యనగరం. అభివృద్ధితో దూసుకెళ్తున్న నగరం చూపరులను ఆకట్టుకుంటూ అద్భుతమైన కళాఖండాల బ్రహ్మాండమే ఈ భాగ్యనగరం. విభిన్నమైన ఆలోచనలతో వినూత్న కార్యక్రమాలతో అందంగా రూపుదిద్దుకుంటున్న మహాభాగ్యనగరం పైన Politikos అందిస్తున్న ప్రత్యేక కథనం. Hi viewers, this is Keerthana from Politikos. Hyderabadలో ఉన్న వాళ్ళందరికీ ట్యాంక్ బండ్ అంటే చాలా ఇష్టం. అలాగే అబ్రాడ్ నుంచి వచ్చినా లేకపోతే వేరే సిటీస్ నుంచి Hyderabadకి వచ్చినప్పుడు తప్పకుండా అందరూ చూడాలనుకునే ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది ట్యాంక్ బండ్ అనే చెప్పొచ్చు. ట్యాంక్ బండ్ ప్రిమిసెస్ మనం మొత్తం చూసుకున్నట్లయితే వెనకాల బుద్ధ విగ్రహం కనిపిస్తుంది. అలాగే ఈ చుట్టుపక్కల నెక్లెస్ రోడ్ కానివ్వండి, దానికి సంబంధించిన కొన్ని ఐటమ్స్ లైక్ కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే కొన్ని ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటారు. అక్కడ కైట్ ఫెస్టివల్ కానివ్వండి, ఏదైనా ఒక పండుగ వస్తే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కలిసి ట్యాంక్ బండ్ ప్రిమిసెస్లో కానీ నెక్లెస్ రోడ్లో వైపు కానీ అక్కడ టైం స్పెండ్ చేయడానికి ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. ఆ చుట్టుపక్కల మనం చూసుకుంటే థ్రిల్ సిటీ కానీ జల్ విహార్ ఇవన్నీ కూడా ఉంటాయి. అదే ట్యాంక్ బండ్లో మనం కనుక చూసుకుంటే నా వెనకాల ఉంది బుద్ధుడు విగ్రహం, అది చూస్తున్నాం కదా. ఇక్కడికి వచ్చి ఆ బుద్ధుడి విగ్రహాన్ని చూస్తుంటారు. కొంతమంది బోటింగ్ చేయడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అండ్ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పార్క్స్ ఏవైతే ఉన్నారో అవి కూడా వాటికి కూడా వెళ్ళాలనుకుంటారు. లైక్ లుంబిని పార్క్ కానివ్వండి, ఎన్టీఆర్ పార్క్ కానివ్వండి, ఇవన్నీ కూడా సందర్శిస్తూ ఉంటారు. అండ్ బోటింగ్ కూడా చేయడానికి చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఇలాంటి తరుణంలో ఇంకాస్త అంటే hyderabad అభివృద్ధి పేరిట ముందుకి కొనసాగుతుంది కాబట్టి ఎక్కడ చూసుకున్నా కూడా అందమైన క్రియేటర్స్ క్రియేషన్స్ కూడా మనకు కనిపిస్తున్నాయనే చెప్పొచ్చు. వాల్ పెయింటింగ్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ కానివ్వండి, అందమైన స్టాచ్యూస్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు దర్శనం ఇస్తూ ఉంటాయి. ఈ చుట్టుపక్కల మాత్రమే కాకుండా hyderabad ట్విన్ సిటీస్లో కొన్ని చోట్ల మనకు ఎక్కడ చూసినా కూడా హ్యాపీగా అంటే ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ కానివ్వండి, లేకపోతే వాల్ పెయింటింగ్స్ కానివ్వండి, స్టాచ్యూస్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా వరకు మనకు కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇవి మాత్రమే కాకుండా మనం ఈ మధ్య చూస్తున్నది ఏంటంటే ఎవరైనా లైక్ అబ్రాడ్ నుంచి వచ్చినా లేకపోతే ట్విన్ సిటీస్ని ఎవరైనా చూడాలి అనుకున్నప్పుడు ఈ ట్యాంక్ బండ్ ప్రిమిసెస్లో కనుక వస్తే కనుక ఈవినింగ్ టైమ్స్ చూస్తే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న లైటింగ్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్న డెకరేషన్స్ కానివ్వండి, చాలా అంటే చాలా అందంగా కనిపిస్తాయి. అండ్ వీటిని అన్నింటినీ కూడా ఒక పర్యాటక ప్రాంతంగా కూడా అందరూ చూస్తూ ఉంటారు. దానికి తగ్గట్టు కూడా పీపుల్ వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడ ఉండాలి, ఎక్కడ స్టే చేయాలి, ఇవన్నీ కూడా డౌట్స్ వస్తూ ఉంటాయి. సో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి స్టే చేయడానికి గల అకామిడేషన్ ఎక్కడ ఉంది అని ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. అయితే దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా గుర్తించడమే మాత్రమే కాకుండా వచ్చిన వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చూడాలనుకుంటున్నారు. అది ఏ విధంగా అంటే జనరల్గా ఇక్కడ చూస్తున్నాం మనం ఇంతమంది అంటే ఇంత క్రౌడీ సిస్టంలో ఉన్నా కూడా ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఇక్కడ ఉన్న బుద్ధుడి విగ్రహం కానివ్వండి, అక్కడ కనిపిస్తున్నటువంటి బోటింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేయాలి అని అనుకుంటారు. ఇక అకామిడేషన్ విషయానికి వస్తే చాలా మంది ఇక్కడికి వచ్చిన తర్వాత నూ అంటే నూతనంగా కొత్తగా ఎవరైనా వస్తే ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఎటు వెళ్ళాలి అన్నది తెలీదు. అండ్ పర్యాటక ప్రాంతంగా కూడా భావిస్తారు కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్లేసెస్కి వెళ్ళాలి అని అనుకుంటారు. అలాగే ఇది కొత్త ఆకర్షణలతో ప్రణాళికలు కూడా కొన్ని రూపుదిద్దుకుంటున్నాయని చెప్పి తెలుస్తుంది. చారిత్రాత్మక ప్రత్యేకతలతో పాటు సాంస్కృతిక ప్రాధాన్యం కలిగిన మహానగరంలో పర్యాటకంపై రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి సారించింది. అయితే నగరంలో కొత్త పర్యాటక ఆకర్షణలు తీసుకురావడంతో పాటు ఇప్పటికే ఉన్న వాటిని కూడా మరింత వైభవంగా తీర్చిదిద్దేలా రంగం కూడా సిద్ధమవుతుంది. త్వరలో రానున్న రాష్ట్ర పర్యాటక విధానంలో నగర పర్యాటక అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యం అయితే ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఇటు ట్యాంక్ బండ్ కానివ్వండి, ఎన్టీఆర్ గార్డెన్ కానివ్వండి, Necklace Road, Lumbini Park, Sanjeevaiah Park, Indira Park, ఈ పార్క్స్ అన్నింటినీ కూడా ఒక పర్యాటక వలయంగా మార్చనున్నారు. వాటికి అనుసంధానంగా స్కై వాక్ అందుబాటులోకి తీసుకురావడం పైన కూడా దృష్టి సారిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే దీంతో పాటు నగరంలో కొత్త పర్యాటక సర్క్యూట్లను కూడా అభివృద్ధి చేయనున్నారు. ఇవి మాత్రమే కాకుండా అతిథులు ఉండడానికి రోజులను బట్టి ప్యాకేజీలు కూడా చెప్పనున్నారు. అయితే పర్యటనకు వచ్చిన వారు ఇక్కడ ఉండే రోజులను బట్టి నగరంలో ఉండే పర్యాటక ప్రదేశాలు చూడాలని భావిస్తే కనుక అందుకు తగినట్లుగానే ప్యాకేజీలు ఉండేలా చూస్తున్నారని చెప్పి తెలుస్తుంది. అయితే పర్యాటక శాఖతో పాటు రాష్ట్ర కేంద్ర సాంస్కృతిక శాఖలతో కలిసి పర్యాటక అభివృద్ధి ప్రణాళికను రూపొందించనున్నారు. మరో పది రోజులు అందుబాటులోకి రానున్న ఈ నూతన పర్యాటక విధానం నగర పర్యాటక అభివృద్ధి గమనాన్ని మారుస్తుందని పర్యాటక శాఖ మంత్రి కూడా స్పష్టం చేయడం జరిగింది. అండ్ ఇది మాత్రమే కాకుండా మనం బీచెస్లో కూడా చాలా వరకు చూసుకున్నాం. వాల్ పెయింటింగ్స్ కానివ్వండి, గ్రీనరీ కానివ్వండి, లేకపోతే మనందరికీ నచ్చిన మెచ్చిన లైక్ కొన్ని పెయింటింగ్స్ కానివ్వండి, కొన్ని స్టాచ్యూస్ కానివ్వండి, అవన్నీ చూస్తే అసలు ఎప్పుడు చేసుంటారు ఇవన్నీ అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా చాలా క్రియేటివిటీగా ఉంటాయి. ఇవన్నీ కూడా అభివృద్ధి బాటలో hyderabad లో పలు చేంజెస్ అయితే జరుగుతూ వస్తున్నాయి కొంతకాలంగా. రానున్న కాలంలో కూడా ఇంకా చేంజెస్ ఎక్కువ వస్తుంది. అండ్ ఇవి మాత్రమే కాకుండా అభివృద్ధి పేరిట మనం ఈ మధ్య కాలంలో వచ్చిన చేంజెస్ ఏమన్నా చూసుకున్నట్లయితే పొల్యూషన్ని తగ్గించడానికి మనకు ఎలక్ట్రిక్ బస్సెస్ కూడా అందుబాటులోకి వచ్చాయి. వాటి వల్ల పొల్యూషన్ అనేది కాస్త తగ్గుతుంది, వాతావరణానికి ఎటువంటి హాని జరగదు అని అదొక పాయింట్ కూడా మనం తీసుకోవచ్చు. ఇంకా అభివృద్ధి పేరిట మనం ఇంకేదైనా hyderabad లో చూడాలి అని అనుకుంటే గనక జనరల్గా స్కూల్కి కానీ కాలేజెస్కి కానీ వెళ్ళే విషయంలో ప్రభుత్వం ఒక నూతన నిర్ణయం కూడా తీసుకుంది. అదేంటంటే ఫ్రీ బస్ టికెట్ ఫర్ మహిళలు అండ్ ఇదంతా కూడా మనకు తీసుకొచ్చింది. ఇలా ప్రతి ఒక్క ప్రతి ఒక్క కోణంలో ప్రతి ఒక్క ఫీల్డ్లో ఒక్కొక్క నూతన అధ్యయనం అన్నది మొదలు పెట్టిందనే చెప్పచ్చు. మరి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో కూడా ఒక పర్యటన వనంగా మార్చాలని చెప్పి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్యాకేజెస్ ద్వారా కూడా వాళ్ళు అందించే అదనపు సహాయం కానీ ఇవన్నీ ఎలా ఉంటాయో తెలియాలంటే ఇంకొద్ది రోజులు ఆగాల్సిందే. మరి ఈ hyderabad అభివృద్ధి పేరిట నగరంలో వస్తున్నటువంటి మార్పుల గురించి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్స్ రూపంలో చెప్పడానికి ట్రై చేయండి. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్తో Keerthana, Politikos reporting from Hyderabad Tank Bund.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.